ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం అనఘాష్టమి సందర్భంగా sri nampally baba సన్నిధిలో అనఘాష్టమి వ్రతము జరుగును. భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చును. ముందుగా జీపే, ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేసి బుక్ చేసుకొనవచ్చును. అనఘాష్టమి వ్రతము ఐదు వందల అరవై రూపాయలు. ఉదయం పదకొండు గంటలకి ప్రారంభమవును. అన్నప్రసాదం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి. ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తులు జీపే, ఫోన్పే చేసి మీ గోత్రనామాలు తెలుగులో పంపిన ఎడల sri nampally baba సన్నిధిలో పూజారిచే చదివించబడును. ఒక టికెట్పై ఇద్దరు పూజలో పాల్గొనవచ్చును. లేడీస్ శారీ, జెంట్స్ ధోవతి ధరించవలెను. మీరు రాగి చెంబులు రెండు, కొబ్బరికాయలు మూడు, ఎర్ర జాకెట్ పీసులు రెండు తెచ్చుకొనవలెను. మిగతా పూజ సామాను గుడిలో ఇవ్వబడును. భక్తులు అందరూ పాల్గొని ఆరవ దత్తావతారమైన సద్గురు sri nampally baba వారి దివ్య ఆశీస్సులు పొందగలరు. sri nampally baba సంస్థానము. దిగంబర దిగంబర sri nampally baba దిగంబర.